ఈవేళ గోంగూర కర్రీ చేద్దామండి, పచ్చడి కాదు, గోంగూర కూర కర్రీ చేద్దాము. ఎంత గోంగూర శుభ్రంగా తీసుకొని కడిగి పెట్టానండి. ఇందులో కొద్దిగా కొత్తిమీర, ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఈ తాలింపులకి కరివేపాకు, ఎల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు. ఇప్పుడు గోంగూర అంటే కొద్దిగా ఆయిల్ వేసుకొని గోంగూర వేసి పెట్టుకోవాలి. ఇది గోంగూర అంటే కొంచెం ఒక నిమిషం మగ్గనివ్వాలి. ఇది కడిగాం కాబట్టి కొంచెం నీరులాగా వస్తుంది, గుజ్జు గుజ్జుగా. గోంగూర కొంచెం మగ్గుతుందండి. ఇలా మగ్గింది. కొద్దిగా చింతపండు వేసుకోవాలండి. కొంచెం ఒక నిమ్మకాయ సైజు చింతపండు కొంచెం రసం పిండుకుంటే పుల్ల పుల్లగా ఉంటుంది. కొంచెం సిమ్లో పెట్టి కొద్దిగా మగ్గనివ్వాలి.
చేసాం.
ఇదిగోండి, మధ్య మధ్యలో కొంచెం ఇలా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే బాగా ఆకంతా మెత్తగా అయిపోయి ఇలాగ మగ్గిపోద్ది. గోంగూర ఇంకా మధ్యలో కలబెడుతూ ఉండాలి. ఇలా మగ్గిపోయిందండి, ఇంకా సరిపోద్ది. ఓ పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇంకో దాంట్లో ఇది పెట్టుకోవాలి. తాలింపుకి పెట్టుకోవాలండి. తాలింపుకి కొంచెం నూనె, ఉల్లిపాయలు ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం నూనె ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకున్నామండి తాలింపుకి. గోంగూర పక్కన పెట్టేసాము మగ్గనిచ్చి. కొంచెం మినప్పప్పు అండి, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు తాలింపు పెట్టుకుందాం. కొంచెం మినప్పప్పు కొంచెం గోల్డ్ కలర్లో వేగాలి.
ఇదిగోండి, ఇలా కొంచెం గోల్డ్ కలర్లో వచ్చింది, తాలింపు వేగింది. ఇందులో కొంచెం వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు. ఇదిగోండి, ఇలా కొంచెం వేగాలి. కొద్దిగా ఎల్లుల్లిపాయలు కొద్దిగా వేగనిచ్చి ఎల్లుల్లిపాయలు వేగుతున్నాయండి. ఇలాగ కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు సగం వేగాక ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఇలా వేగనిచ్చి ఇందులో ఉల్లిపాయలు కూడా ఎక్కువ పడతాయండి కూరకి. మనం చేసేది ఇప్పుడు గోంగూర కర్రీ కాబట్టి కొంచెం ఉల్లిపాయ ఎక్కువ పడుతుంది. ఉల్లిపాయలు కొంచెం మగ్గినాయి. కొంచెం మగ్గాక ఇందులోను కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకుందాము, సరిపడా ఉప్పు వేసుకుందాము. ఉల్లిపాయలు అంటే ఒక 2 నిమిషాలు వేగితే సరిపోద్ది. వేగింది. బాగా గోల్డ్ కలర్ వచ్చేదాకా వేగకూడదు, కొద్దిగా వేగాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసండి. ఇది మగ్గపెట్టాం కదా, కొంచెం చల్లారింది. ఉప్పు వేసి కొంచెం ఇలాగా కొంచెం ఆకులు ఆకులు ఉంటుంది కాబట్టి మనం కొంచెం ఇలాగ ఇలాగ అనుకోవాలి. గోంగూరని కొంచెం మెత్తగా అవుతుంది. ఇలాగా అయిపోయింది, వేగిపోయింది. ఇప్పుడు ఇందులో ఈ గోంగూరను వేసుకోవాలి. గోంగూరను వేసుకొని కలిపెట్టుకోవాలండి. ఇది తొందరగా కలవదండి, అది కొంచెం సపరేట్గా ఉడకబెట్టాం కదా, మగ్గనిచ్చాము. అది గోంగూర ఇందులో కలవాలంటే కొంచెం బాగా కలపాలి. ఇలాగా ఉల్లిపాయ అది కలవాలంటే కొంచెం ఇలా కలుపుతూ ఉండాలి. పొయ్యి మీదే పెట్టుకొని సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. చూడండి, టేస్ట్ చూపిస్తున్నాను. కొంచెం ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసి చెప్పండి. చల్లారాలి.
ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయిందండి.
అయిపోయిందండి, కలిపెట్టాము. గోంగూర కర్రీ, గోంగూర కూర రెడీ అయిపోయింది. ఇందులో పచ్చిమిరపకాయలు అవి ఊరిపోయండి. ఇందులో పుల్ల పుల్లగా టేస్ట్గా ఉంటాయి. ఉల్లిపాయ ముక్కలు కానీ పచ్చిమిరపకాయ ముక్కలు కానీ పుల్ల పుల్లగా ఉంటాయి గోంగూర కర్రీలో. రెడీ అయిపోయిందండి. ఇంకా ఇదిగోండి, కూర అయిపోయింది కదా. ఇప్పుడు గిన్నెలోకి తీసుకుందాము. ఇందులో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు చూస్తుంటే నోరు ఊరిపోతుంది. పుల్ల పుల్లగా కారకారంగా గోంగూర కూర కర్రీ చాలా బాగుంటుంది. మీరు ఇంట్లో ట్రై చేసుకొని నాకు కామెంట్లో పెట్టండి ఎలా ఉన్నది. అయిపోయిందండి.